ఒక్క రాహాబు స్త్రీకి మాత్రం ఉంది. అలా అన్నయ్యకి చెప్పింది, అక్క చెల్లెలు చెప్పింది, మీరు ఏం చేయొద్దు, ఈ పట్టణం అంతా నాశనం ఇవ్వద్దు, వచ్చి ఇంట్లో ఉండండి అంటే విన్నవాళ్ళు తప్పించబడ్డారు, వినలేని వాళ్ళందరూ నాశనం అయిపోయారు. అలాగే నోవాహు ఓడ కట్టినప్పుడు కూడా నోవాహుకు ఒక్కడికి విశ్వాసం ఉంది. వాళ్ళ భార్య కొడుకులు కోడలకు ఉందో లేదో తెలియదు. అందరినీ బతిమాలాడు, వాడలోకి రండి బాబు, వాడలోకి రండి రా, మీరు ఏమీ చేయక్కర్లేదు, కేవలం వాడలోకి వచ్చేయండి చాలు, చర్చిలోకి వచ్చేయండి చాలు, చర్చిలోకి వచ్చి కూర్చోండి చాలు, దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు, వాడలోకి వచ్చి కూర్చోండి చాలు అంటే ఎవరు వినలేదు. భార్య కొడుకు కోడలు మాత్రమే విన్నారు. కాబట్టి విశ్వాసం నోవాహుది, నీతిమంతుడు నోవాహు. కానీ నోవాహు యొక్క నీతిని బట్టి అతని ఇంటి వారందరికీ రక్షణ కలిగిందండి. అలాగే నీ ప్రార్థన బట్టి, నీ భక్తిని బట్టి నీ కుటుంబానికి అంతకు దేవుడు రక్షణ ఇస్తాడు. అయితే వాళ్ళు చేయవలసిన ఒకే ఒక్క పని, వాళ్ళు నీ అంత ప్రార్థన చేయలేకపోవచ్చు, కానీ నీ మాట విని కుటుంబ ప్రార్థనలో కూర్చుంటే చాలు వాళ్ళు, నీ మాట విని మందిరంలోకి వచ్చి అలా కూర్చున్నా చాలు వాళ్ళు, వాళ్ళకి రక్షణ భాగ్యం దేవుడు అనుగ్రహిస్తాడు. ఏదో విధంగా తప్పించబడతారు. ఇంట్లో ఒక్క నీతిమంతుడు ఉంటే, ఒక్క నీతిమంతుడు ఉంటే, అందుకే అబ్రహాం అంటాడు, పది మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడు అంటే పది మంది నీతిమంతులు ఉంటే పట్టణం అంతా కాపాడుతా అన్నాడు. అలాగే ఇంట్లో ఇంటికి ఒక్క నీతిమంతుడున్నా ఇల్లంతా కాపాడబడుతుంది. అందులో బాగా మీరు అందరూ ఉపవాసాలు ఉండి ప్రార్థనలు చేయండి, మిమ్మల్ని మీ కుటుంబాలను రక్షించుకోవచ్చు. అర్థమైతే ఆమెను చెప్తారా? ఈ శ్రమలన్నిటి నుంచి రేపు రాబోతున్న ఉగ్రత నుంచి తప్పించుకోవాలంటే మనకు దేవుడిచ్చిన మార్గం ఏంటి చెప్పండి, బాగా చెప్పండి మరొకసారి. మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. మెలకువ ఉందా అసలు? ఆ మెలకువ కలిగి అంటే మాట మాటికి మనం ఏం చేయాలి? మెలకువలు ఉండటం అంటే నిద్రలో కూడా నిద్రపోకుండా మెలకువలు ప్రార్థన చేయమని కాదు. అంత మాటలు ఒక మెలకువ అంటే ఏంటంటే ఎక్కడైనా యుద్ధం కోసం వినబడుతుంది అనుకో, అమ్మో ప్రభు రాకడ వచ్చేస్తుందేమో అని మెలకువ రావాలన్నమాట. తిండిపోతులు ఎక్కడైనా చూస్తున్నాను అనుకో, తిండిపోతులు రోడ్డు మీద కూర్చుని బిర్యానీ పొట్లాలు ఇప్పుకుని బ్రాందీ సీసాలు తాగుతున్నారు అనుకో, అమ్మో వీళ్ళు తిండిపోతులు త్రాగుబోతులు అయిపోతున్నారు, ఎన్నాళ్ళు ఎలా ఎప్పుడు ఇలా ఉండేది కాదని భయం వేసి మనం ఏం చేయాలి? మెలకు కలిగి ప్రార్థన చేయాలి. అదండి. త్రాగుబోతులు రోడ్డు మీద ఊగిపోతూ నడుస్తున్నారు అనుకోండి, అమ్మో బైబిల్ చెప్తుంది త్రాగుబోతులు పెరిగిపోయారు, మెలకు కలిగి మనకు మెలకు రావాలన్నమాట. అది వ్యభిచారం ఎక్కడ పడితే అక్కడ వ్యభిచారం చేసేవాళ్ళు రోడ్డు పక్కన నిలబడి మంచి మంచి బట్టలు కట్టుకొని వీటిని ఆకర్షించడం చూశారనుకోండి, అయ్యో ఎంత దౌర్భాగ్యమో దేశానికి వెళ్ళినటువంటి అరిష్టం పట్టుకుందని మెలకు కలిగి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అది మెలకు కలిగి ఉండటం అంటే. అవన్నీ పరిస్థితుల కోసం మనకి ఇజ్రాయెల్ మీదకి హమాస్ వాళ్ళు దాడి చేస్తున్నారంటే అమ్మ ప్రభువా అని మెలకు కలిగి. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో జరిగేది ఏదంటే, ఇజ్రాయెల్ దేశంలో ప్రతి పెద్ద సంఘటన జరగబోతానికి రెడీ అయిపోయింది పరిస్థితులు అన్నీ. ప్రపంచ యుద్ధం రావటానికి అతి సమీపంగా ఉన్నామండి మనము. అది బహుశా సంవత్సరాలు కాదండి, రోజుల్లో జరగటానికి రెడీగా ఉందండి. ఎక్కడ ఆటం బాంబు వేస్తారో తెలియదు. ఇప్పుడు ఇప్పటికే ఆటం బాంబులు పరీక్షిస్తున్నారు. పాకిస్తాన్లో మరోసారి పరీక్షించారు ఆటం బాంబుల్ని.
సముద్రం ఒక నీటిలో నీటిలో వేసి పరీక్షించారు. నీటిలో వేస్తే ఆ నీరు ఎంత ఎత్తుకి లెగిసి వెళ్ళిందంటే మూడు నాలుగు కిలోమీటర్లు ఎత్తుకెళ్ళిందట నీరండి. కింద బాంబు వేస్తే అంత ఎత్తు పెరుగుతుంది. ఆటం బాంబు యొక్క తీవ్రత ఆ రోజులు హిరోషిమా నాగసాకి మీద ఆటం బాంబు వేస్తే మూడు వందల యాభై కిలోమీటర్ల దూరానికి వెళ్ళిందంటే దాని ప్రభావం. ఆ రోజులు చిన్న బాంబు వేస్తేనే, లిటిల్ బాయ్ని వేస్తేనే అంత అంత జరిగితే ఇప్పుడు అంతకన్నా తీవ్రమైన బాంబులు ఉన్నాయి. నైట్రోజన్ బాంబు ఉందండి ఇప్పుడు, అంతకన్నా తీవ్రమైన. ఎక్కడో పా ఎక్కడో ఢిల్లీలో వేస్తే ఇక్కడికి వచ్చేస్తుంది ప్రభావం అండి. అంత తీవ్రమైన బాంబులు ఉన్నాయి రాజ్యాల దగ్గర. ఏ క్షణమంది ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ యెరూషలేములో దేవుని మందిరం కట్టడానికి సిద్ధపడుతున్నారు. ఎప్పుడైతే దేవుని మందిరం కట్టడానికి ఆ యొక్క అలెక్స్ అన్నటువంటి ఒక స్థలం ఉంటుందండి, డోమ్ ఆఫ్ the rock అనేటువంటి ఒక ఒక మసీదు, దాన్ని ముస్లింల ఆధీనంలో ఉంది. అక్కడ ముస్లింలు వాళ్ళ ఆరాధన చేస్తున్నారు. దాన్ని బ్రేక్ చేసి ఇస్రాయేల్ అక్కడ మందిరం కట్టాలి. ఎందుకంటే అది ఒకప్పుడు యెరూషలేములో ఉన్న దేవాలయం, సొలొమోను కట్టిన దేవాలయం ఉండే స్థానం అది. అందులో ఇది మా మా తాతల కాలం నుంచి ఉన్న దేవాలయం ఇది, మీరు పడగొట్టేసి మసీదు కట్టారు అని వాళ్ళు. దీంట్లో ఎప్పుడో రెండు మూడు వేల సంవత్సరాల క్రితం ఉన్న దేవాలయానికి ఇప్పటికీ సంబంధం ఏంటి? మేము మసీదు కట్టుకుని ఇప్పుడా కడతా, మా మసీదు కట్టి సుమారుగా ఒక రెండు వేల సంవత్సరాలు అయిపోతుంది, మీ మేము అదే పదిహేను వందల సంవత్సరాలు అయితే ఒక వెయ్యి సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు వచ్చి మీరు మాది మాది అంటారు ఏంటని వాళ్ళు దెబ్బలాడుతున్నారు వాళ్ళు. అందులో ఆ రెండాట్ల మధ్య తగు తగు ఎలా తీర్చాలో ప్రపంచ దేశాలకి అర్థం అవుతుంది. కానీ ఇజ్రాయెల్ తెలివైన వాళ్ళు కనుక ఆకస్మికంగా అక్కడ మందిరం కట్టేస్తారండి. కట్టేటువంటి ఆల్రెడీ కట్టేశారు వాళ్ళు, ఆల్రెడీ కట్టేసి ఉంచారు. నేను మా నేను మన కుడుపూరు ఆరాధనలు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మీరు ఎంతమంది యూట్యూబ్ ఫాలో అవుతున్నారో, ఎంతమంది యూట్యూబ్ చూస్తున్నారు చెప్పండి. కుడుపూరు లైవ్ని చూస్తున్నారు అక్కడ చెప్తున్నాను. మీరు చూడండి, దానియేలు గ్రంథాన్ని చెప్తూ చెప్తున్నా, దానియేలు గ్రంథంలో ఈ మాట్లాడి చెప్తున్నా. మీరు అందరూ వినండి యూట్యూబ్లో. మీరు తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ చూడండి ఒకసారి ఆ మాటలన్నీ. క్షణంలో పరిస్థితి మారిపోద్దండి. ఆల్రెడీ మందిరాన్ని కట్టేశారు. ఆల్రెడీ మందిరాన్ని వాళ్ళు ఎంత అద్భుతం కట్టారంటే వాళ్ళు అందులో రావడానికి అవకాశం లేదు కనుక పక్కనున్నటువంటి సపోజ్.